లక్ష్మి, ఎక్కడికి?
కాలేజ్కి బావా.
కాలేజ్కా? ప్రిపరేషన్ హాలిడేస్ ఇచ్చేశారుగా.
ఇచ్చారు బావా, కానీ లైబ్రరీ నుంచి బుక్స్ తెచ్చుకుందామని,
హాలిడేస్ ఇచ్చిన తర్వాత లైబ్రరీ ఉంటుందా?
ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళి తెచ్చుకుందామని.
నీకేం కావాలన్నా నాతో చెప్పు, అన్నీ ఇంటికే తెప్పిస్తాను. వెళ్ళు వెళ్ళావు.
రే బా, నీకేం కావాలన్నా మేము అంతా ఉన్నాం, ధైర్యంగా ఉండు, బాగా చదువుకో.
బావా వస్తావరా?
బాయ్ రా.
ఏంట్రా నువ్వు ఇంకా డల్గా ఉంటావు, హ్యాపీగా ఉండరా.
రే జాగ్రత్త, వస్తావరా. ఏంట్రా ఇంత డల్ అయిపోయాడు?
రే రే, నువ్వు చేసే కరాటే లాగుందిరా. ఇట్రా, నీకు రాయుడు గారు ఇల్లు తెలుసు కదా, అక్కడ లక్ష్మి ఉంటది, ఈ పుస్తకం ఇచ్చేసిరా.
ఏంటి? తెలుసు. నేనేమను, నేను చదువుకోవాలి.
వెళ్ళరా నాన్న, ప్లీజ్ రా. ఒరే, నీ చదువు నేను చదివి పెడతాను నాన్న, వెళ్ళరా వెళ్ళరా.
ఏంటి? నేను వెళ్ళండి ఉంటే
ఒరే ప్లీజ్ రా, ఇట్రా. సాయంత్రం సినిమాకి తీసుకెళ్తా, ఓకే?
సరే, నీకోసం వెళ్తున్నాను.
అంత మాట అన్న తర్వాత ఆడు ఇంకా బతికే ఉన్నాడా? రై నిన్ను వెళ్ళో వెళ్ళా.
ఊరుకో, నా వారి సంగతి నేను చూసుకుంటా.
రాయ్, ఎక్కడికి?
ఈ నోట్స్ మా జ్యోతక్క లక్ష్మికి ఇచ్చిరమ్మంది.
ఇలాగో నేను ఇస్తా.
వద్దండి, నన్నే ఇచ్చిరమ్మంది. ఈ నోట్స్ చాలా ఇంపార్టెంట్ నోట్స్ అంట, పోతే మళ్ళీ రాసుకోలేనంది.
నేను ఇస్తానని చెప్పానుగా, ఇవ్వ. ఇవ్వరా? కెమిస్ట్రీయా?
రే లక్ష్మికి బుక్ ఇచ్చావా?
ఏంటి? ఇచ్చాను, లక్ష్మికి కాదు అంకుల్కి.
అంకుల్కా? అంకుల్కి ఎందుకు ఇచ్చావు?
ఏమో తనే తీసుకున్నాడు. బుక్ మొత్తం బాగా చదువుతున్నాడు. అవును.
ఏమండి, ఓసారి ఇలా వస్తారా?
ఏ
రమ్మంటుంటే.
ఇదిగో లక్ష్మి,
ఏంటి బాబా?
నీ ఫ్రెండ్ జ్యోతట నోట్స్ పంపించింది.
పనిలో ఉన్నాను, అక్కడ పెట్టు.
ఏంటిది? లక్ష్మి, నిన్ను చూడాలని నా మనసు ఆరాటపడుతుంది. ఎప్పుడు ఎక్కడ ఎలా కలుసుకోవటం, నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నాను.
లక్ష్మి,
ఇప్పుడే చెప్తున్నాను, టైంకి భోంచి పిండి వంటలు అల్మార్లో పెట్టాను, కాల్సినప్పుడు తలుపులేసుకొని జాగ్రత్తగా చదువుకో.
సరే సరే సరే,
చెప్పినవన్నీ అర్థమయ్యాయి కదా? రేపు పొద్దున్నే వచ్చేస్తాం, సరేనా?
చూడమ్మా, నేనేమన్నా చిన్నపిల్లనా? నాకు అన్నీ తెలుసు. ఓకే?
అలాగే.
చిన్నపిల్లలు కాదు కాబట్టే చెప్తున్నాం. నీ చదువుకు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకూడదని ఎవరిని రావద్దన్నా. జాగ్రత్త, రండి, బయలుదేరండి.
వెళ్ళొస్తామమ్మా. బాయ్ బాయ్, జాగ్రత్త.
ఓకే అక్క, బాయ్ బాయ్ అమ్మా, బాయ్.
బాయ్. జాగ్రత్త లక్ష్మి.
సరే బావా, బాయ్.
ఇంట్లో ఉన్నారు?
ఎవరు లేరు. ఇలా మనం కలుసుకోవటం ఎంత ఆనందంగా ఉందో తెలుసా నాకు?
నాకు కూడా.
సీను, నువ్వు హాస్పిటల్లో ఉన్న నాళ్ళు నిన్ను కలుసుకోలేకపోయానని నేను ఎంత బాధపడ్డానో ఆ భగవంతుడికే తెలుసు. నేను ఏది కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను. ప్రతి క్షణం నువ్వే గుర్తొస్తున్నావు. చదువుకుందా అని బుక్ తెరిచినా అందులోనూ నువ్వే కనిపిస్తున్నావు. పరీక్షల్లో ఫెయిల్ అవుతానేమో అని భయంగా ఉంది సీను.
నీకు మాత్రం అనుకుంటున్నావా? నాకు అలాగే ఉంది. నేను చదవలేకపోతున్నాను, నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నాను.
ఇప్పుడు ఏం చేద్దామంటావు?
ఓ పని చేద్దామా?
ఏంటి?
ఎవరా నువ్వు? నీ మొహం కూడా చూడలేదా? చంపేస్తాను. ఏ, నేను నువ్వేదో లోకం తెలియని పసిపిల్లవనుకున్నాను కదా. నేను ఇంట్లో లేని టైం చూసి నేను ఇంటికే పిలిపించుకుని వీడితో కులుకుతావే. ఏమే, పట్టుమని 17 ఏళ్ళు కూడా లేవు, నీకప్పుడు మగాడు కావాల్సి వచ్చాడే. బుద్ధిగా చదువుకోమని ఇంట్లో ఒకదాన్ని వదిలి వెళ్తే ఇంతకు బరి తగ్గిస్తావే నువ్వు? అల్లుండై ఉండి అడ్డమైన చాకరీ చేస్తూ ఈ ఇంట్లో పడుంది ఎందుకు అనుకున్నావే? ఎందుకు అనుకున్నావు? నిన్ను పెళ్లి చేసుకుందామని. దానికోసం నీ అబ్బని లేపేశాను. చివరికి నీ అక్క తల్లి కాకుండా దాని కడుపే తీసేశాను. ఎందుకు? ఎందుకు? నీకోసం. నువ్వేమో ఇంకెవరితోనో కులుకుతావు. ఆ సుఖాన్ని ఇవ్వడానికి నేనున్నాను కదే, నేనున్నాను కదే. రావే. నువ్వు చేస్తే తప్పులేంది, నేను చేస్తే తప్ప? నేను ఇస్తాను, రావే. లక్ష్మీ తప్పులేదు, నా మీద చేస్తావురా?
వాడి కళ్ళ ముందు నేను అనుభవిస్తాను. రామే లక్ష్మీ వదలరా.
ఈ సుఖం కోసం ఒకటి వాడిని పిలిచాను.
లక్ష్మి ఎలా పరిగెడుతున్నారేంటి?
Madam meeting
4 o'clock కాదు, 3 o'clock fix చేయండి.
Okay madam.
Yes.
ఎవరు మీరు?
మీరే కాపాడు.
ముందు ఏమైందో చెప్పండి.
మీరే కాపాడండి మేడం, ప్లీజ్.
నువ్వు సీను కాదు, ఈ అమ్మాయి ఎవరు? ఏడవకుండా ఏం జరిగిందో చెప్పు. హాస్పిటల్ తీసుకెళ్ళండి.